ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గం బలం అత్యధికంగా ఉన్న నేపథ్యంలో కాపులకు సముచిత స్థానం కల్పించాలని కాపు నాయకులు డిమాండ్ చేశారు.
మొదటి నుంచి కూడా కాపు సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్న నేపథ్యంలో గుంటూరు జిల్లాలో కనీసం ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలలో ప్రాధాన్యత తగ్గిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులకి జిల్లాలో ఎంపీ, ఎమ్మెల్యేలు సీట్లు కేటాయించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా అధికంగా కాపులకి సీట్లు కేటాయించాలని tdp జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ను కోరుతున్నామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటుకు జనసేన ఎంత అవసరమో టిడిపికి కాపు ఓట్లు కూడా అంతే అవసరం ఉందన్నారు. గుంటూరు జిల్లాలో కాపులకి మూడు నుంచి నాలుగు అసెంబ్లీ సీట్లు మరియు ఎంపీ సీటును కేటాయించాలని కోరుతున్నామన్నారు.
నా పేరు బొక్కిసం శివరాం. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి టీడీపీలో ఉన్నాను. వివిధ రకాల పదవులు కూడా చేసి ఉన్నాను. నేను కాపు వర్గానికి చెందినవాడిని. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాల దృష్ట్యా మరి సీట్లు కేటాయింపు విషయంలో కాపు వర్గానికి అన్ని పార్టీలు కూడా ప్రాధాన్యత వహించి సీట్లు కేటాయించాలని చెప్పేసి మేము ఏదైతే టీడీపీలో ఉన్న జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అర్బన్ కమిటీలో ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా అందరి భావన, అందరి ఉద్దేశం ఒకటే. మరి మన ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా కాపులు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి తర్వాత గుంటూరు జిల్లాలోనే అత్యధికంగా ఉన్నారు. మరి అటువంటి కాపు వర్గానికి గుంటూరు జిల్లాలో ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ఒక ఇన్ఛార్జిని నియమించి కానీ tdp తరఫున మరి అభ్యర్థులను ప్రకటించి కానీ ఎక్కడా లేదు ప్రాధాన్యత ఇస్తూ. ఇటువంటి తరుణంలో మరి ఒకే ఒక సీటు సత్తెనపల్లి ఒక ఇన్ఛార్జి కాపు వర్గానికి నియమించడం జరిగింది. మరి అత్యధికంగా మన గుంటూరు పార్లమెంటు ఏరియాలో కాపులు రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల మంది ఉన్నారు ఓటర్లు. మరి ఆ ప్రకారంగా తీసుకుంటే మా ఈ యొక్క పార్లమెంట్లోనే రెండు అసెంబ్లీ స్థానాలు కేటాయించవలసిందిగా మరి మా అధిష్టానం అయినటువంటి tdp కోరటం జరుగుతుంది. అంతేకాక పార్లమెంటు స్థానాలు మన గుంటూరు జిల్లాలో రెండు స్థానాలు ఉన్నాయి.
ఇది జనరల్ కేటగిరీలో ఆ రెండు స్థానాల్లో కూడా ఒకటి నర్సరావుపేట, ఇంకోటి గుంటూరు. ఈ రెండు కూడా మరి ఇంతవరకు ఎవరికి కేటాయిస్తారనే దాని మీద స్పష్టత లేదు. మేమైతే టిడిపిలో ఉన్న ఒక కాపు నాయకుడిగా మరి మే కాపు సంఘాల ద్వారా కూడా పలుసార్లు మేము అధిష్టానానికి విన్నవించుకోవటం జరిగింది. అంటే ఇప్పుడు రానున్న తరుణంలో మరి ఈ సీట్లు కేటాయిస్తారా లేదా అనేది ఒక సందిగ్ధంలో ఉంది. మరి మేము మాకు వచ్చిన కొన్ని సూచనల మేరకు, మరి మాకు వస్తున్న సమాచారం మేరకు మరి ఈ పార్లమెంట్లో కాపులకి సీటు లేదు అనే ఒక భావన కలుగుతుంది. అందువల్ల మేము ఈరోజు ఇక్కడ పాత్రికేయుల సమావేశం పెట్టడం జరిగింది.
నా పేరు ఎర్రగోపు నాగేశ్వరరావు అండి. నేను గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, రాష్ట్ర కాపునాడు ఉపాధ్యక్షుడిని. నేను గత ఎనభై మూడు సంవత్సరాల నుంచి ఎనభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశంలోనే కొనసాగాను. వార్డు ప్రెసిడెంట్ నుంచి జిల్లా ఉపాధ్యక్షుడి దాకా నేను పార్టీలో పనిచేశాను. వివిధ హోదాల్లో నేను తెలుగుదేశం పార్టీలో ఈ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేశాను నేను. అయితే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, అధికారం చేజిక్కించుకుపోతుంది కాబట్టి గుంటూరు జిల్లాలో తూర్పు పశ్చిమ గోదావరి తర్వాత గుంటూరు జిల్లాలోనే మా కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది. మా సామాజిక వర్గం కూడా అందరం కూడా ఎక్కువ పర్సెంట్ తెలుగుదేశంలోనే మేము పనిచేస్తున్నాం. మమ్మల్ని మా మాలోంచి కొంత చీల్చి వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని లాగడానికి ప్రయత్నం చేసి కొన్ని సీట్లు అదనంగా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా చంద్రబాబు మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, అట్నే మా గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారికి, అదేవిధంగా నగర పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారికి, ఇలా నలుగురు కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, మీరు ఆలోచన చేసి ఈ సామాజిక వర్గాన్ని మన వైపు నుంచి కూడా మన వైపు ఏదైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలుగుదేశంలో ఉన్నామో ఒక్క ఓటు కూడా చీలకుండా తెలుగుదేశంకి అవకాశం వచ్చేట్టుగా, తెలుగుదేశానికి పోలేట్టుగా మనం చూసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఆలోచన చేసి కాపు సామాజిక వర్గానికి గుంటూరు పార్లమెంట్ పరిధిలో రెండు సీట్లు కేటాయించాలని, అందులో ముఖ్యంగా ఒక సీటు ఎట్టి పరిస్థితుల్లో కూడాను లక్షా ముప్పై వేలు లక్ష ఇరవై ఎనిమిది ఓట్లు ఓటింగ్ ఉన్నటువంటి గుంటూరు నగర పరిధిలో
లక్ష యాభై.
ఒక సీటు కేటాయించాలని, తదిమా పార్లమెంటు పరిధిలో ఇంకొక సీటు కేటాయించాలని, మొత్తం మీద గుంటూరు పార్లమెంటు పరిధిలో రెండు సీట్లు కేటాయించి కాపు సామాజిక వర్గాన్ని మనం కాపు కాసే వాళ్ళుగా మన పార్టీకి మనం దక్కించుకోవాలని దీన్ని అవ నేను అవకాశం తీసుకొని వేరే పార్టీలు మన మీద వేరే రకంగా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇదే విషయం ఇవాళ బాబు గారు అందుబాటులో లేరు. బాబు గారిని కలిసి వాళ్ళు కూడా మెమోరాండం ఇద్దాం అనుకున్నాం. బాబు గారు వచ్చిన తర్వాత మా సామాజిక వర్గ నాయకులందరం కూడా కలిసి వెళ్ళి బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేసి బాబు గారిని కూడా బాబు గారు కూడా మెమోరాండం ఇచ్చి ఇదే దామాషాలో ప్రకారం చేయాలని మేము బాబు గారు వచ్చిన తర్వాత కలుస్తాం అనుకుంటున్నాం, కలుస్తాం కూడా.